చిలక్కి చెప్పినట్టు చెప్పిపోయాడండి మా బావ. నేను దాన్ని కవర్ చేయలేక నానా తంటాలు పడి నానా వీడియోలు చూసేసి ఆఖరికి ఇదైతే ట్రై చేస్తున్నాను. ఇక్కడ ఏం చేస్తున్నానంటే సాయంత్రం చపాతీ కోసం గోధుమ పిండి అయితే కలుపుతున్నాను. మామూలుగా అయితే మధ్యాహ్నమే కలిపి పెట్టేయమంటాడు, అన్నం తిన్న తర్వాతే కలిపి పెట్టేసేయి అని చెప్పాడు. నేనైతే సరే అన్నాను. ఇంక మన సంగతి తెలిసిందే కదా, బాడీ ప్రజెంట్ ఉంటే మైండ్ ఆబ్సెంట్లో ఉంటుంది. ఇంక మర్చిపోయాను అనమాట దాని సంగతి. ఇంకా సాయంత్రం పనిలోకి దిగినప్పుడు గుర్తొచ్చిందనమాట. సాయంకాలం సంగతి ఏంటి అని ఆలోచిస్తే గోధుమ పిండి కలిపి పెట్టమంది గుర్తొచ్చింది. ఇంకా అదరా బదరా రెండు వీడియోలు తిరిగేస్తే ఈ వీడియో అయితే నాకు కనిపించింది. ఎలాగో ఇంట్లో అరటిపండ్లు ఉన్నాయి కదా అని అరటిపండు అయితే తీసుకొని వేసానండి. వేసేదాన్ని అరటి పండు అంతా వేయకుండా సగం వేసేసి సగం నా పొట్టలో వేసుకున్నాను. మళ్ళీ అరటి పండంతా వేస్తే అదొక టేస్ట్ మారిపోద్ది అన్న ఉద్దేశంతో అలా అయితే తిన్నానమాట. అరటి పండు వేయడం వల్ల పిండి కలుపుతున్నప్పుడే సాఫ్ట్గా అనిపించింది. మీరు ఎప్పుడైనా ట్రై చేస్తుంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇది ఎలా వచ్చిందో నెక్స్ట్ వీడియోలో చెప్తా. ఆ లోపు మీరు ఏం చేయాలో తెలుసు కదా.